వెంటాడుతూ ఉంటుంది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి నా జీవితంలో మొట్టమొదటిసారిగా నా కళ్ళలో నీళ్లు పెట్టిన సందర్భం ఒకటే ఒక సందర్భం అది హౌస్లో నాకు జరిగిన అన్యాయంతో నా జీవితాంతం జ్ఞాపకం ఉంటుంది దేనికి భయపడలేదు నన్ను సంపదవారం తెలిసిన ఇరవై నాలుగు క్లేమ్ ఓర్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు నేను బాధ్యత ప్రవర్తించాను తప్ప ఆధైర్యంతో నేను మాట్లాడలేదు నా కళ్ళల్లో ఒక చుట్ట కన్యూ రాలేదు పవన్ కళ్యాణ్ గారు ఎంత విసిగిపోయాడో మీరు చూసింటారు ఫ్యామిలీ విషయాలు మాట్లాడుతూ ఉంటే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి నేను కూడా మాట్లాడాను ఇది చూసిన తర్వాత వాడికి బుద్ధి రావాలనే ఉద్దేశంతో అలాంటి వ్యక్తులకి ఒక మాట అన్నాను పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారయ ఆయన ఏది చేసినా చట్టపరంగా మ్యారేజ్ చేసుకుంటూ తప్పులేదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు అని చెప్తే ఒక మాట ఉంటా నువ్వు కూడా ఇన్నిసార్లు కలవరిస్తున్నావు పోయి కాపరేలా చేయబోయపోయా అని చెప్పా ఆనాటి ముఖ్యమంత్రిని ఇవన్నీ మాట్లాడుతున్నావు ఎందుకు అనవసరంగా మాట్లాడుతావు వ్యక్తిగతంగా తీసుకురావద్దు కుటుంబాలు వ్యవస్థ తీసుకురావద్దు అదే నేను కోరుతున్నా ఎక్కువ ఉంటే మెంబర్స్ ఉందని ఏ వ్యక్తి కూడా వేరే మహిళలకు ఏ మాత్రం కూడా వాళ్ళ మనోభావాల దెబ్బ తినే విధంగా మీరు పనిచేయద్దండి ఎవరైనా సరే అది మనం వరస్ట్ క్రిటిక్ అయినా సరే సోషల్ మీడియాలో కూడా నేను అది కూడా చెప్తున్నా ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో చాలా స్ట్రిక్ట్ గా పెడతా అవసరమైతే మొత్తం అనలైజ్ చేస్తా సపరేట్ విభాగం పెడతాం ఎవడైనా సరే ఆడబిడ్డల పట్ల అసభ్యంగా వాళ్ళు దెబ్బతీసే విధంగా మా క్యాండ్ కేరెక్ చేస్తే అలాంటి వాళ్ళని వదిలి పెట్టను పబ్లిక్ లో నిలబెట్టి ఏం చేయాలి చే చూపిస్తా డెమాన్స్ట్రేషన్ ఆ విషయం